మన రెండు తెలుగు రాష్ట్రాలలో ప్రొఫెసర్ నాగేశ్వర్ అంటే ఒక బ్రాండ్. మా ఇంచుమించుగా 11 లక్షల మంది ఫాలోవర్స్ ఉన్నటువంటి ఏకైక విలేకరి. మన రెండు తెలుగు రాష్ట్రాలలో ఇంతమంది ఫాలోవర్స్ ఉన్న విలేకరి ఇంకొకరు లేరని చెప్పుకోవచ్చు. అలాంటి నాగేశ్వర్ ఈ మధ్యకాలంలో 99 తోటి జతకట్టి, TV 99 తోటి జతకట్టి కొన్ని తప్పులు చేస్తున్నాడేమోని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే నేను గత 30 సంవత్సరాల నుంచి అతన్ని ఫాలో అవుతున్నాను. కానీ ఈ మధ్యకాలంలో TV 99 TV తోటి జతకట్టినాక కొన్ని పొరపాట్లు అయితే దొర్లినాయని చెప్పుకోవచ్చు. అందులో ముఖ్యంగా ఈ మధ్య అతను చేసినటువంటి వీడియో అతని పేరు మీద వస్తుంది కాబట్టి మనం అతన్నే చెప్పుకోవాల్సి వస్తుంది. ఇక్కడ అతను చేసినటువంటి ఒక వీడియో, అందులో రేఖా గుప్తా, ఢిల్లీ ముఖ్యమంత్రి రేఖా గుప్తా మాట్లాడినట్టుగా ఒక వీడియో క్లిప్పింగ్ను చూపించారు. నేను అది చూశాను. నేను కూడా దాని మీద వీడియో చేయాలనుకున్నాను. కానీ ఫ్యాక్ట్ చెక్ చేసుకుంటే నాకు తెలిసింది ఏంటంటే అది ట్యాంపర్డ్ క్లిప్పింగ్. అంటే ఆమె మాట్లాడింది ఒకటైతే దాన్ని మార్చి దాన్ని ఆమె అన్నట్టుగా అనందాన్ని అన్నట్టుగా, అంటే 70 ఏళ్ళ నుంచి కాంగ్రెస్ చేస్తే ఇలా మేము ఇప్పుడు కాంగ్రెస్ చేసింది ఇప్పుడు మేము చేస్తున్నాం అనేటువంటి అర్థం వచ్చేటట్టుగా వాళ్ళ ఆ వీడియో క్లిప్పింగ్ను ట్యాంపరింగ్ చేశారు. దాన్ని చూపిస్తూ మన ప్రొఫెసర్ గారు విశ్లేషించారు. అది నాకెందుకో కరెక్ట్ అనిపించలేదు. ఎందుకంటే అతను ఎన్నోసార్లు చెప్తాడు, ఒక వార్తను ఫ్యాక్ట్ చెక్ చేసుకోకుండా వీడియో చేయకూడదని, వార్తగా చూపకూడదు అనేది అతని సిద్ధాంతం. కానీ దానికి వ్యతిరేకంగా ఇది ఉన్నందుకు నాకు అనుమానం వచ్చి ఈ లేఖ నేను మీ దృష్టి తీసుకొస్తున్నాను. ఇదే కాకుండా ఈ మధ్య అతను 5-6 రోజుల క్రితం, 4-5 రోజుల క్రితము ఒక వార్త, అంటే అమెరికన్ వార్త, అది H1B వీసాల మీద $1,00,000 పే చేయాలన్నటువంటి వార్త. నిజానికి అందులో కొంత నిజం ఉంది. కానీ అలాంటి వ్యక్తి విశ్లేషించేటప్పుడు ఫ్యాక్ట్ చెక్ చేసుకొని 2 రోజులు ఆగి, ఒక రోజు ఆగి రియంగానే నిజంగానే ఇమ్మిగ్రేషన్ ఆఫీస్ నుంచి వివరాలు సేకరించిన తర్వాత వీడియో చేస్తే బాగుండేది. అతని వీడియో చూసి నేను కూడా చాలా దిగ్భ్రాంతికి లోనయ్యాను. ఎందుకంటే అంతకుముందు అమెరికన్ మినిస్టర్ చెప్పినటువంటి వివరణ కూడా నేను చూశాను. డొనాల్డ్ ట్రంప్ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ మీద సంతకం చేసినప్పుడు $1,00,000 ఎవ్రీ ఇయర్ పే చేయాలంటూ ప్రతి ఎంప్లాయీ ట్రాన్స్ఫర్కు, అంటే H1B ట్రాన్స్ఫర్కు కానీ, కంపెనీ మారినా కానీ, రెన్యువల్కు కానీ $1,00,000 పే చేయాలన్నట్టుగా వచ్చింది. అతను చెప్పాడు, విశ్లేషించాడు ఆ మంత్రి. కానీ తర్వాత నేను అది చూశాను. చూసి కూడా నాకెందుకో అనుమానం వచ్చింది అలా ఉండదని. కానీ వెంటనే నేను చూస్తే నాగేశ్వర్ గారు ఆ వీడియో చేశారు. అది చూసిన తర్వాత నేను కూడా కొంచెం, ఎందుకంటే నాగేశ్వర్ మీద నాకు ఒక అభిప్రాయం ఉంది, అతను ఖచ్చితంగా ఫ్యాక్ట్ చెక్ చేసుకునే వీడియో చేస్తాడని. అది చూసిన తర్వాత నాకు కొంచెం భయం వేసి నేను తర్వాత ఆ రోజంతా కొంచెం కలత చెందాను. తర్వాత నేను మళ్ళీ మా పిల్లలు యుఎస్లో ఉన్నారు ముగ్గురు, నేను వాళ్ళకి ఫోన్ చేసి కనుక్కున్నప్పుడు వాళ్ళకు కూడా కొంచెము అనుమానాస్పదంగా ఉండింది. తర్వాత మళ్ళీ నేను అంతా ఎంక్వైరీ చేస్తే తెలిసింది ఏంటంటే అది ఫేక్. ఎందుకంటే ఆ మినిస్టర్ చెప్పిందే కరెక్ట్ కాదు, అంటే ఫేక్ అని కాదు, మినిస్టర్ చెప్పింది విశ్లేషణ కరెక్ట్ కాదు. ఇమ్మిగ్రేషన్ ఆఫీస్ వాళ్ళు ఇచ్చినటువంటి వివరణ తర్వాత దానికి పూర్తిగా వ్యతిరేకంగా ఉండింది. అందుకనే ఒక ఎంతోమంది 10 లక్షల మంది ఫాలోవర్లు ఉన్నటువంటి ఒక విలేకరి అలాంటి విశ్లేషణలు చేస్తున్నాడు ఈ మధ్యకాలంలో అంటే దానికి నాకు తెలిసిన అనుమానం ఏంటంటే TV99 వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఇప్పుడు ఇవాళ రేపు ఛానల్స్ అన్నీ కూడా టీఆర్పీ రేటింగ్ పెంచుకోవడం కోసము థంబ్నైల్స్, భయంకరమైన థంబ్నైల్స్ వాడుతున్నాయి. వార్తను ఒక రేటింగ్ పెంచుకోవడం కోసము ప్రచారాలు విపరీతంగా చేస్తున్నారు, అబద్ధాలను నిజాలను ప్రచారం చేస్తున్నారు. ఇలాంటి ఛానళ్ళతోటి అతను జత కట్టి ఇలాంటి వీడియోలు చేయడం అనేది నాకెందుకో కొంచెం బాధ కలిగించింది. అలాగే అంతకుముందు మన దేశం ఇంకా అప్పటికి 4వ స్థానానికి, ఆర్థికంగా 4వ స్థానానికి ఎగబాకలేదు. కానీ ఒక వీడియో చేశారు సారు, అంటే అందులో చెప్పారు అది నిజంగా ఫ్యాక్ట్ చెక్ చేసుకోవాల్సింది. కానీ ముందుగా ఒకసారి ఆ వీడియో వచ్చేస్తే చాలామంది అది నిజం అని నమ్మేటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రొఫెసర్ గారు ఒకటికి రెండు సార్లు రెక్టిఫై చేసుకొని ఫ్యాక్ట్ చెక్ చేసుకొని వీడియోలు చేయాలనేది నా ఉద్దేశం. అందుకే ఈ బహిరంగ లేఖగా దీన్ని తెలియజేస్తున్నాను. కనీసం అతని దృష్టికి వస్తే కొందరికి కన్నా కొంచెం బాగుంటుంది అనేది నా అభిప్రాయం. ఎందుకంటే ఒక వార్త ఎంతమంది ఆ రోజు H1B visa వార్త చూసిన తర్వాత కొన్ని వేల మంది నిద్రపోయి ఉండరు ఆ రోజు రాత్రి. అది ఎంత కష్టం అంటే వేరే వాళ్ళు ఛానళ్ళన్నీ చెప్తే కూడా అంతగా నమ్మరు కొందరు నాలాంటి వాళ్ళు. కానీ అతను వీడియో చేసేసరికి అందరం నమ్మాల్సి వచ్చింది. అదే ఒక్క రోజు ఆగి ఆ వీడియో చేసి ఫ్యాక్ట్ చెక్ చేసుకొని వీడియో చేసి ఉంటే ఖచ్చితంగా ఇంతమంది అంత బాధపడి ఉండేవాళ్ళు కాదనేది నా అభిప్రాయం. నా అభిప్రాయం నచ్చేవాళ్ళు నా వీడియో సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ధన్యవాదాలు.